mithuna rasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. శత్రువర్గం చేసే ప్రతి ఒక్క విషయాలు, కార్యక్రమాలు అన్నిటి గురించి మీకంటూ సమాచారం చేరవేయటానికి ఎప్పుడూ పది మంది అందుబాటులో ఉండటం మానసిక సంతోషానికి, నిరుత్సాహానికి కారణమవుతుంది. మనం ఎంతగానో కష్టపడుతున్నాము, ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాము, మన అభివృద్ధి ఏమో అంతంత మాత్రంగా ఉంది. మన దగ్గర నుంచి దోచుకుపోయినటువంటి సొమ్ముతో వాళ్ళు బాగున్నారు, బాగుపడగలుగుతున్నారు, పైగా మనల్ని భయపెడుతున్నారు. ఇంత దూరం వచ్చి బతుకుతున్నప్పటికీ కూడా మనల్ని ఏదో ఒక విధంగా కిందకు లాగాలని వాళ్ళు చేస్తున్నటువంటి ప్రయత్నాలు మనకు ఆశ్చర్యంగాను భయానికి గురి చేసే విధంగాను పరిస్థితులు ఉన్నాయి అన్న నేపథ్యంలో ఆలోచనలు ఉంటాయి. వ్యాపార రీత్యా ఎన్నో మార్పులు తీసుకురావాలని చేసే ప్రయత్నాలు అంతంత మాత్రంగా ఉంటాయి. ఆదాయ వ్యయాల విషయంలో జాగ్రత్త వహించండి. హాస్టల్ని ప్రారంభించాలన్న ఆలోచనలు ముడిపడతాయి. క్రితం చేశాము, నష్టపోయాము, కానీ ఈసారి చేసే ప్రయత్నంలో మాత్రం కాస్తంత అన్ని విధాలుగాను వనరులను సమకూర్చుకోగలుగుతారు, ధైర్యాన్ని సమకూర్చుకోగలుగుతారు. కొంతమందితో పరిచయాలను పెంచుకొని మళ్ళీ ఈ నిర్ణయం తీసుకోవడం అనేది సంభవిస్తుంది. ఫుడ్ వ్యాపారస్తుల కాలం బాగుంది. నీళ్ల వ్యాపారస్తులకి, డిస్ట్రిబ్యూషన్ వ్యాపారస్తులకి, తాత్కాలిక వ్యాపారస్తులకి కాలం అనుకూలంగా ఉంది. రైతులకి పెట్టినటువంటి పెట్టుబడులకు తగినటువంటి విధంగా ఆదాయాన్ని అందుకోగలుగుతారు. మిర్చి మంచి ధర కలిగి ఉంటుంది, టమాటా ధర కలిగి ఉంటుంది, ఉల్లిపాయ ధర కలిగి ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ ఈసారి మాత్రం నష్టం రాకుండా భగవంతుడు మనల్ని ఆదుకునే విధంగానే పరిస్థితులు ఉన్నాయి. సాధ్యమైనంత వరకు ఎవరిని నమ్ముకోకుండా మనం చేస్తున్నటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవి మనం చేసుకుంటూ ఉంటే బాగుంటుంది. ప్రభుత్వం తరపు నుంచి మాత్రం నయా పైసా ఉపయోగం ఉండదు. ఆశలు పెట్టుకొని నిరాశకు గురవ్వద్దు. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. అనుకోని కారణాల వలన కొన్ని నూతన కార్యక్రమాలకు సంబంధించి మీరు వేసుకున్నటువంటి ప్రణాళికలు తలకిందులయ్యే అవకాశం ఉంది.
అప్రమత్తంగా ఉండండి. దూర ప్రాంతాల నుండి సమాచారాన్ని అందుకోవటం మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. తల్లిదండ్రుల ఆరోగ్యం బాలేకపోవడం, కొన్ని సందర్భాలలో ముందడుగు వేయలేనటువంటి పరిస్థితులు ఏర్పడటం ఇబ్బందికరమైనటువంటి వాతావరణాన్ని సృష్టిస్తుంది. దూర ప్రాంత ప్రయాణాలు అంతంత మాత్రంగానే ఉంటాయి. ఒకానొక సందర్భంలో ఒక స్నేహితుడికి మీరు చేసినటువంటి సహాయం గుర్తుంచుకొని ఈ రోజున తిరిగి మీకు సహాయాన్ని అందించడానికి ముందుకు రావటం మీ ఆశ్చర్యానికి, ఆనందానికి కారణమవుతుంది. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. కొత్త సబ్జెక్ట్ ఎంపిక విషయంలో కాస్తంత జాగ్రత్త వహించండి. నిపుణుల పర్యవేక్షణలో మంచి నిర్ణయాలు తీసుకోగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. స్నేహితులు ఏదో ఎంచుకున్నారు, మనం కూడా అదే తోవలో పోదామన్న ఆలోచనలు మాత్రం మీకు ఉపయోగపడవు. ఈ విషయాన్ని గ్రహించి మెలగండి. ఈ వారం mithuna rasi వారికి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య మూడు. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. సర్వరక్ష చూర్ణంతో, సర్పదోష నివారణ చూర్ణంతో స్నానం ఆచరించండి. ఏదైనా శైవ క్షేత్రంలో మహాశివరాత్రి పర్వదినం నాడు అవకాశం ఉన్నంత మేరకు అమృత మహాపాశుపత హోమాన్ని జరిపించి, శివపార్వతుల కళ్యాణం జరిపించి, ఈ కళ్యాణ మహోత్సవం తదుపరి స్వామివారి అక్షంతల్ని శిరస్సును ధరించగలిగితే విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. వృత్తిరీత్యా, వ్యాపార రీత్యా అభివృద్ధిని అందుకోగలుగుతారు. వివాహపరమైనటువంటి సమస్యల నుండి బయటపడగలుగుతారు.